చాలామంది ఉన్మాదులు, ప్రేమోన్మాదులు, కామాంధులు ఇటువంటి నీచుల నికృష్టుల చేతిలో ఈ మధ్యకాలంలో చాలామంది అమ్మాయిల, మహిళల బతుకు బూడిద పాలు మట్టి పాలు అయిపోతూ ఉంది. ఎన్ని సంఘటనల గురించి మాట్లాడుకున్నాము. 3 సంవత్సరాల పసికందు దగ్గర నుండి మొదలు పెడితే 6 నెలల పసికందు నుంచి కూడా ఒకటా రెండా మాట్లాడుకొని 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 మనలో సున్నితత్వమే చివరికి అది సున్నితత్వం కూడా లేకుండా పోయే పరిస్థితికి వచ్చేసింది. తాజాగా విశాఖపట్నం భీమిలి మండలం మజ్జివలస గ్రామానికి చెందిన కాగితపు రాశి అనే మరో అమ్మాయి ప్రేమోన్మాది దాష్టికానికి బలైపోయింది. మరో అమ్మాయి జీవితం మట్టిపాలైపోయింది. స్థానిక జడ్పీ పాఠశాలలో అమ్మాయి విద్యా వాలంటీర్గా పనిచేస్తూ ఉందట. సో పేరేదో రాజు, ప్రేమ పేరుతో వేధిస్తూనే ఉన్నారట. ఎంత చెప్పినా వేధింపులు అయితే పెరుగుతూ ఉన్నాయి కానీ తగ్గడం లేదట. ఆ వేధింపుల నుండి కాపాడే వాళ్ళు తనకు తను రక్షించుకునే దారి కూడా దొరకలేదట. కాపాడే వాళ్ళు దొరకలేదట. తనను తను రక్షించుకునే పరిస్థితి లేక ఈ పొలాలను కొట్టే పురుగు మందు తాగి పాపం అమ్మాయి చనిపోయింది. తర్వాత పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారట. ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు. ఏం చేయాలి? ఎక్కడ చూసినా ఇవే రాజ్యం ఏలుతూ ఉన్నాయి. ఏంటో ప్రేమ అంటారు, ప్రేమ ఉన్మాద. అసలు ప్రేమ అంటే మళ్ళీ ఉన్మాదం అనే పదం ఆ రెండింటికి డెడ్ ఆపోజిట్. ఏమి వీళ్ళకు తెలిసి జావకి ఇవన్నీ పిచ్చి పిచ్చి పనులు, పిచ్చి పిచ్చి చేష్టలు, అలా జీవితాలు నాశనం చేసేసుకొని వీళ్ళ జీవితాలు నాశనం అయిపోయి ఎక్కడికి వెళ్తున్నాయి రా బాబు సమాజము, మనుషులు.